కోరుతా ఉన్నాం.
దాపటి గిత్త టచ్ పళ్ళలో ఉన్నా కూడా రెండో గిత్త వల్ల రెండు పళ్ళ విభాగంలో పోటీకి రావాల్సి వచ్చింది. దాపటి గిత్త పళ్ళ టచ్లోనే ఉంది ఇంకా. ఓకే. MKR BULLS మైలా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. కర్ణాటి సాత్విక్ నాయుడు గారు, బరంపేట, నరసరావుపేట, మీ జత రెడీగా ఉండాలి.
కావూరు లింగంగుంట్ల.
ఏ టీ కాచుకోయేదేనా?
కడవేరు అప్పుడే.
తీసిపోయారా? జనా ఎందుకు చేసింది?
పల్నాడు జిల్లా.
27వ జత యజమాని స్థానిక శాసనసభ్యులు అరవింద బాబు గారు సత్కరిస్తా ఉన్నారు.
అందరూ కూడా సహకరించాలండి.
ఇంకొద్ది క్షణాల్లో
ఇంకా ఈ విభాగంలో ఒక జతకి, నాలుగు పళ్ళ విభాగంలో 8 జతలకి ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. సహకరించాలి అందరూ కూడా.
దయచేసి అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పోటీ ప్రారంభమవుతుంది.
నాలుగు పళ్ళ విభాగంలో టీ షర్ట్లు తీసుకెళ్లాలి. ముఖ్యంగా ఈ పూట పోటీలో పాల్గొనేటువంటి 8 జతల యజమానులు ముఖ్యంగా త్వరగా వచ్చి తీసుకెళ్లి టీ షర్ట్లు ధరించి పోటీకి రావాలి. టీ షర్ట్స్ లేకపోతే ఎలా చేయరు. శ్రీను, మొదటి జత వారు తీసుకెళ్లారా టీ షర్ట్? ఇద్దరు తీసుకెళ్లారా? మొదటి జత వారు తీసుకెళ్ళాలి. నాలుగు పళ్ళ విభాగంలో బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు.
ఎమ్మెల్యే గారు వేదిక మీదకి రావాలండి.
మీరు ఎప్పుడు తీసుకెళ్తారు, ఎప్పుడు ధరిస్తారు?
అక్కడ రావాలంటే అందరూ వేదిక మీదకి రావాలి.
ఇంకొక జతే కదా ఈ విభాగంలో ఉంది.
గ్రౌండ్ ఖాళీ చేయాలి. ఎదురవుతున్నారు ఇంకా కొంతమంది
వీళ్ళందరూ కూడా సహకరించాలి. మీరు వెళ్ళిపోవాలి, ఎవరు ఉండొద్దు. క్రమశిక్షణ పాటించాలి
గ్రౌండ్లో ఉన్నారు మాత్రమే, ఇంకెవరు ఉండొద్దు, అందరూ రావాలి.
బాబు. అటు ఎక్కడ ఎవరు ఉండొద్దు, పెద్దలు మీరు కూడా.
దయచేసి రావాలి.
లేకపోతే అటు స్టేజీలో దగ్గరికి వెళ్ళిపోండి, అక్కడ కూర్చోండి. అటు లోనికి వెళ్ళాలి. కోర్టులో ఎవరు ఉండొద్దు,
కోర్టులో ఉండొద్దు,
అటు లోనికి వెళ్ళిపోండి. అక్కడ కూడా ఎవరు ఉండొద్దండి. ఆ జత యజమాని ఒక్కరు ఆ కోర్టు బయట నుండి చెప్పుకోవచ్చు. మీకని నేను చెప్పేది,
రావాలి. అటువైపు ఉన్న వాళ్ళు కూడా బయటకు రావాలి.
మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ కొనసాగుతున్నాయండి.
కొద్ది క్షణంలో 27వ జత పోటీ ప్రారంభమవుతుంది. దయచేసి గ్రౌండ్ ఎవరు ఉండద్దు. రమేష్ బయట తీసుకురావాలని
క్రమశిక్షణ పాటించాల్సింది ఎవరైనా సరే.
సాంసంగా చెప్పండి, అందరూ బయటకు రమ్మండి. పోలీసులు బయటకు తీసుకురండి అందరినీ.
MKR BULLS మైలా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. MKR BULLS మైలా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సహకరించి మీరంతా కూడా అక్కడ ఉండొద్దయ్యా, మీరు వెళ్ళాలి చెబుతున్నారు కదా పెద్దలు, వెనక వారికి కనిపించవచ్చు, ఇబ్బంది అవుతుంది. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మైలా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ఇద్దరు కూడా వారికి మీరు కూడా వెళ్ళిపోవాలి, ఎవరు ఉండొద్దు కోర్టులో. క్రమశిక్షణ అన్నా క్రమశిక్షణే, ఇదే కంటిన్యూషన్ అవుతుంది సార్ ఆఖరి వరకు కూడా. టీ షర్ట్లు అండి శ్రీను. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి.
పల్లెల నాగిరెడ్డి గారు, రొంపిచర్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. పల్లెల నాగిరెడ్డి గారు,
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పల్లెల నాగిరెడ్డి గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
కర్ణాటి సాత్విక్ నాయుడు గారు, బరంపేట, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు కాడికట్టుకుని ఆఖరి జత ఈ విభాగంలో
పైకి రండి, అక్కడ కాదండి నాగిరెడ్డి గారు పైకి వేదిక మీదకి రండి.
వెంటనే 4 పళ్ళ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
అది రైతుల వేదిక. అది
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
మైలా త్రివేణి గారు నాయుడు గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సాత్విక్ నాయుడు గారు, బరంపేట, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 4 నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
28వ ఎడ్ల జతకి ఈరోజు జ్ఞాపికను బహుకరించడం కోసం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారు, రొంపిచర్ల మండల పార్టీ అధ్యక్షులు పల్లెల నాగిరెడ్డి గారు, అల్లూరి కోటేశ్వరరావు గారు, అరసమల్లి శ్రీనివాసరావు గారు, ఎట్టూరు రాజశేఖర రెడ్డి గారు, బొల్లాపల్లి హనుమంతరావు గారు సిద్ధంగా ఉన్నారు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజ 3 నిమిషంలో ఉన్నది. 31 సెకండ్ ముందంజలో ఉన్నది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఈరోజు రెండు పళ్ళ విభాగంలో చివరి జత 28వ జత యజమాని సత్కరించడం కోసం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా పల్లెల నాగిరెడ్డి గారు, అల్లూరి గుంటూరు రాజశేఖర రెడ్డి గారు, బొల్లాపల్లి హనుమంతరావు గారు సిద్ధంగా ఉన్నారు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది.
తెలుగుదేశం పార్టీ వీరవాది అక్కులూరు సుబ్బ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలో,
ఈశ్వర్ శ్రీనివాసరావు గారిని కూడాను వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 151 అడుగు దూరాన్ని లాగితే 8వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను,
సుబ్బయ్య
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 261 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి.
హలో.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 172 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, చెన్నాకొండ ఒక చేతితో 261 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలోను 30 సెకండ్లు ఉన్నది. 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 4వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 10 అడుగుల దూరాన్ని లాగాలి. 30 అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయింది.
28వ జత యజమాని ఎడ్లను తీసుకొని గ్రౌండ్ లో రావాలి.
శ్రీను ఓకే.
శివ బండ ఈ వైపు తీసుకురావాలయ్యా. డీజే శివ త్వరగా తీసుకురావాలి.
చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3300 అడుగులు. 3300 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్న రెండు జతలు కూడా.